ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం?
నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ఫాస్ట్గా ఉంది, బాగా ఉంది, చాలా సూపర్గా ఉంది.
ఉమ్. ఆ. ఆ.
అన్నీ ఏది కావాలన్నా కానీ మనకి మంచిగా ఫిక్స్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఆ. ఆ. మరి ఉమ్, chandrababu నాయుడు, pawan kalyan ఆ, మేము ఓడిస్తాం జగన్ అంటున్నారు.
రెడ్డి గారు అది ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఎవరు ఓడిచి వాళ్ళ తరం కాదు, వాళ్ళ తరం ఏం కాదు అది.
ఆ. ఆ.
ఇది మన తరం.
ఆ. ఆ.
జగనన్న మన ఫిక్సు, మన తమ్ముడు.
ఆ. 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 ఆ.
ఆ జగనన్న మనకు రావాలి, అప్పుడు మన చేయి పై అవ్వాలి.
ఆ. అది ఎవరు కోటేస్తావు ఇప్పుడు రానున్న ఎలక్షన్లో?
అది అది నేను జగనన్నకి వేస్తాను, నా నా మనవడికి వేస్తాను జగన్కి, నా మనవడికి వేస్తాను నేను, జగన్కి వేస్తాను నా మనవడికి.
ఆ. జగన్ అన్నదే అబ్బా. ఆ. ఆ. ఆ.
అది ఎవ్వరు వాళ్ళకి ఇయ్యను, వాళ్ళ ముఖం నేను చూడను.
మరి chandrababu నాయుడు వస్తే నేను ఆ. ఆ. ఆ.
నాది pawan kalyan వచ్చినా కానీ నాకు లెక్కలేదు, జగన్ వచ్చినా కానీ నాకు లెక్కలేదు.
ఓకే. ఆ. ఆ.
జగన్ జగన్ అంటే నాకు చాలా ప్రేమ, జగన్కి వేస్తాను.
ఆ. ఆ. Okay, thank you.
Jagananna గుర్తేంటన్నా?
Chandrababu
జగనన్న గుర్తు.
ఫ్యాన్.
Okay.